వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు చాలా చోట్ల పూర్తి చేసుకుంటూ వచ్చారు. అంటే ఎప్పటి నుంచో కూడా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మార్పు చేర్పులతో ఒక జాబితా విడుదలవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉన్నా కూడా అదెందుకో డిలే అవుతూ వస్తూ ఉంది. దానికి రకరకాల కారణాలు వినిపించిన బట్ మెయిన్ కారణం మాత్రం ఆ ఒకటి రెండు జిల్లాలకే మార్పు చేర్పులు పరిమితం కాకుండా ఈసారి కనీసం యాభై నుంచి అరవై స్థానాల్లో అభ్యర్థుల ప్రక్రియను ఫైనల్ చేసి ఆ ఇన్ఛార్జులను ప్రకటించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందుకని చెప్పే ఈ రెండో విడత జాబితా ఆలస్యం అవుతుంది అని వైసీపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. జనవరి ఫస్ట్ అది ఇది గత మూడు రోజుల నుంచి మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ జాబితా వడబోత కార్యక్రమాన్ని అయితే పక్కన పెట్టారు. మూడు రోజుల్లో అదేం లేదు, మళ్ళీ ఈ రోజు నుంచి మొదలవుతూ ఉంది. ఈ రోజు నుంచి మొదలవుతుంది ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాలలో, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా, దాదాపు వీటన్నింటినీ కూడా పూర్తి చేసేసినట్లుగానే సమాచారం. ఉమ్మడి గోదావరి జిల్లాలు, గుంటూరు, కృష్ణా జిల్లాలో కీలకమైన ప్రాంతాల్లో కూడా ఈ జాబితా పూర్తి చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఈరోజు కొందరు ఎమ్మెల్యేలకు మళ్ళీ ముఖ్యమంత్రి నుంచి పిలుపు వచ్చింది. కొందరు ఎమ్మెల్యేలనిగా కాకుండా కొందరు కాబోయే ఇన్ఛార్జీలకు కూడా ఒక రకంగా. ఇప్పుడు ఉదాహరణకు చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులకు పిలుపు వచ్చింది. అండ్ చిత్తూరు నుంచి పోటీ చేయబోతున్నారు నెక్స్ట్ అని ప్రచారంలో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ విజయానందరెడ్డికి కూడా పిలుపు వచ్చింది సీఎం నుండి. అండ్ అదే సమయంలోనే మంత్రి రోజా గారికి కూడా పిలుపు వచ్చినట్లుగా సమాచారం. రోజా గారు పోటీ చేస్తారా చెయ్యరా అని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. మళ్ళీ పోటీ చేస్తానని చెప్పి ఆమె ఇప్పటికే ప్రకటించారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా నేను దాన్ని పాటిస్తానని చెప్పి అంటూ వస్తూ ఉన్నారు. ఆ నియోజకవర్గంలో వైసీపీలో రెండు వైరి వర్గాలుగా ఉన్నారు. ఒకటి రోజా గారు, మరొకటి వాళ్ళు ఈడిగ కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళు, and Srisailam trust board chairman Chakrapani Reddy అని రకరకాల పేర్లు వినిపిస్తూ ఉంటాయి. అది అందులో వైసీపీలోనే రోజా ప్లస్ రోజా వ్యతిరేక వర్గాలు అని. రోజా గారి వ్యతిరేక వర్గాలకు జిల్లాలోనే వైసీపీ పెద్ద ఆయనగా పేరున్న ఆయన ప్రోత్సాహం ఉంది అన్నది జిల్లాలోనే ఓపెన్ సీక్రెట్. జిల్లా వైసీపీలో అందరూ మాట్లాడుకునేది. ఈ క్రమంలో రోజా గారికి సీట్ ఇస్తారు ఇవ్వరు అనేది ఒక పెద్ద డిబేట్.
అది కూడా ఈరోజు రేపు మోస్ట్ ప్రాబబ్లీ ఫైనల్ కావచ్చు. అండ్ రెండో విడత జాబితాకు సంబంధించి ఈరోజు సాయంత్రం వరకు కనీసం యాభై అరవై మందితో డెఫినెట్లీ లిస్టు రాబోతుంది. ఇదైతే పక్కా అని చెప్పి అయితే సమాచారం అందిస్తూ ఉన్నారు. మరేం జరుగుతుందో చూడాలి. యాభై నుంచి అరవై మందికి పైగా ఎక్కువ మార్చే ఉద్దేశంతోనే డిలే అయింది కానీ మరే కారణాలు లేదు అనేది వైకాపా వాళ్ళు చెబుతూ ఉన్నది. బట్ వేరే పార్టీల మీడియా అయితే దానికి వేరే వేరే కారణాలు చెబుతూ ఉన్నారు. ఇది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా అందరినీ జనాల్లోకి ఉరికించడం మిగిలింది. నెక్స్ట్ ఇక మేనిఫెస్టో ప్రకటించడం ఒకటి. సో మొత్తం మీద ఆయన ఎప్పటి నుంచో ప్రిపేర్ అయ్యే ఉన్నారు అన్నింటికి. ఫస్ట్ నుంచి చాలా కన్స్ట్రక్టివ్గా పనిచేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఏ తను ఏ అభ్యర్థి ఎంపిక ఏ విధంగా వర్కౌట్ అవుతుంది అన్నదానికి కాలమే సమాధానం చెప్పాలి.